Hi friends, Vengala Hemanth Oggu Katha ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని నొక్కండి మరియు లైక్ చేయండి, షేర్ చేయండి.
దగ్గర శుద్ధి పెట్టుకున్నాం అంటే గీ ఉస్నా దగ్గర గౌరీలకి పోయిన కథ కథ పోతే మేము తిన్నాక బయట పోయి అలవాటు అవ్వ.
పోయిన మనం
మేము ఊరు బందుకో గుడిసున్నది, ఆ గుడిసెలో ముసలా ఉన్నది. అవ్వ అవ్వ మేము గీడ కథ చెప్పడానికి వచ్చినాం, బకెట్ లోటి మేము బయటకు పోయేస్తాం అవ్వ అని మేము అన్నాం. బిడ్డ మీరు ఎంతమంది వచ్చిరంటే ఆరుగురం వచ్చినాం అవ్వ అని మేము అన్నాం. బిడ్డ 6 రోజుల 12 రూపాయలు ఆడ పెట్టి ఆ బకెట్ లోట కొంటే మళ్ళీ తీసుకొచ్చిర్రు అన్నది. ఆ బతికి ఎక్కడ పోవాలి మరి?
మరి అంతే
ఏది వచ్చినా అవుతుంది కానీ అలా తాగుతుందా? ఆడు వాడ 12 రూపాయలు ఆడ వారేసినాం, ఆ బకెట్ పట్టుకుని పోయేస్తున్నాం. అయ్యా సలమతిగా భుజిస్తున్నాం అయ్యా.
కొడుకా, మా ఊళ్ళో కొత్త మనుషులు మా ఊరి మీద ఏ ఊరికి ప్రయాణం ఏడు హోటల్ ఏ పని మీద బయలుదేరి నాయన.
ఇక్కడ దగ్గర చూడు 780 దూరం మీద వీరచక్రాపురి పట్నం. మా రాజు పేరు వీరచక్ర మహారాజు. అతని అన్న బిడ్డ రూపుకు తక్కన రూపవతి దేవి. ఆ బిడ్డకు చూడు పెళ్లి సంబంధం కంటే తిరుక్కుంటూ తిరుక్కుంటూ ఇక్కడ దాకా వచ్చినామయ్యా. ఏ ఊళ్ళో కాయమాకులు కాలేదయ్యా. ఐదుగురు పంచమండలు రాజ్యం వెళ్తారంటే ఇక్కడ దాకా వచ్చి మిమ్మల్ని చూసిపోవడానికి వచ్చినాం. మీ ఊళ్ళో ఏమన్నా పిల్లగాడు ఉంటే
సంబంధం మాట్లాడి పెట్టిన ఆయన.
బిడ్డ, ఇది ఢిల్లీ హస్తినాపురి పట్నం. ఏ రాజ్యానికైనా రాజు ఒక్కడే ఉంటాడు. ఢిల్లీ పట్నంలో ఐదుగురు అన్నదమ్ములు సవడియ కుర్చీ వేసుకుని రాజ్యం వెళ్తున్నాం. బిడ్డ, ఇక్కడ ఎవరు లొల్లి పెట్టుకోరు, పాలాట్లే ఉండి ఉట్టుకొని పచ్చని ఇప్పుడు చల్లటి అవగాలు వస్తుంది. విరోధమైన జీవజంతులు కూడి ఉంటాయి, ఆవులు పెద్ద పుల్లు కలిసి ఉంటాయి, నాగుమాము మరి మింగిసలు కలిసి ఉంటాయి, కోడి పిల్లి సయ్యాటలు గుర్రం మేకలు తోడేళ్ళు కలిసి ఆటలాడతాయి. ఒకరికి సోడు బియ్యం లేకపోతే ఇంకొకరు సోడు బియ్యం బదలిస్తారు. అంత పుణ్యంగల రాజ్యం అని ధర్మరాజు వాళ్ళతోటి మాట్లాడంగా అదే సమయాన వల్ల కొడుకు రాజు రంపాలరాజు బల్లల్లకి వెళ్ళిపోయిన వాళ్ళ కొడుకు రంపాల మహారాజు. మరి అప్పుడు బల్ల వదిలిపెట్టిన వాళ్ళు అప్పుడు గిదా గిద ఊరికి వచ్చిన పెద్దనాన్న ధర్మరాజు సంకల్లా చేరిండు. నలుగురు కొడుకుల ప్రాణం మీనాక 11 మంది పొత్తులో ఒక్క కొడుకాయ వాళ్ళకు రారా కొడుకనప్పుడు ధర్మరాజు లల్లాట మంది ముద్దాడిండు. ధర్మరాజు సంకల్లకెళ్ళి భీముని సంకల్ల, భీముని సంకల్లకెళ్ళి అర్జునుని సంకల్ల, ఇట్లా ఐదుగురు సంకల్ల చేరి కొడుకు వెళ్ళిపోతుంటే వచ్చిన భట్టు బ్రాహ్మణుల పిల్లగాడిని చూసి అయ్యా ఈ పిల్లగాడు ఎవలయ్య అంటే వాళ్ళు ఎవరో కాదు బిడ్డ, 11 మంది పొత్తులో ఒక్క కొడుకు నా కొడుకు రంపాల మహారాజు. మంచి సంబంధం కలిసి వస్తే నా కొడుకు కూడా పెళ్లి చేద్దాం అనుకుంటాను, ఇంతలో మీరు వచ్చింది. కానీ బిడ్డ ఇప్పటికప్పటికన్నా ఆయన ఏం చూసి ఏం ఉందాలే, బుర్ర చూసి భోంచేయాలన్నారు. పంచ పాండవులు అంటే 5 ఏళ్ల పిల్ల కడికల 60 ఏళ్ల పెద్ద మనిషి అగ్గ తెలివైన మానభావులు ఢిల్లీ పట్నంలో ధర్మరాజు అంటే ఎర్ర చీమె కూడా హాని తలపెట్టేవాడు కాదు. బిడ్డ మా చరిత్ర తెలియని మానభావులు లేరు. కానీ నా కాబోయే వియ్యంపుడు కూడా నాంతో హోదా కలిగి ఉండాలి. నా లెక్క మీ రాజకీయమైన ఆస్తిపాస్తులు కలిగి ఉన్నాయా?
బొచ్చాడు మా రాజు బొచ్చాడు, ఆస్తిపాస్తులు ఉన్నాయి. మీ ఆస్తి మా రాజు ఆస్థానంగా మీ పటాకులు విలువ కాదు.
తేటాకులు
మీ ఇంటి ముందర పెట్టుకుంటారు చూడు గేట్లు, ఈ చప్పదాన పెట్టుకున్నారు సార్ ఇంటి ముందట.
గేటు గేటు గేటు
ముసలోళ్ళు అంటారు వెనకటోళ్ళు కానీ.
ఆ పటాకుల విలువ కాదు, మీ విలువ.
అంతేనా?
అగ్గో మా రాజు మొన్న పోయిన సంవత్సరం 95 ఎకరాల పత్తే పెట్టిండు.
ఎన్ని ఎకరాలు?
నిజంగా 95 ఎకరాలు.
మేము 5 ఎకరాలు పెడితే పెట్టుకోవాలి అవ్వతోడు. పత్తి పడేలిందిరా.
మందు కొట్టంగా పురుగు తినంగా, మందు కొట్టంగా పురుగు తినంగా పావు కిలో వెళ్ళింది.
పావు కిలో బాగా వెళ్ళింది ఎవరా పత్తి?
అగో మందు కొట్టనే పట్టే పురుగు తిననే పట్టే, మందు కొట్టిన పట్టే పురుగు తిననే పట్టే. ఆ పావు కిలో పత్తి ఏం చేసిండు మా రాజు, జగ్గిపెట్ట తీసుకొచ్చి ఇనుప గొలుసులు వేసి తొక్కి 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 జేబులో పెట్టుకొని అటొకిరే పట్టుకొని కొండపురం కొట్టిండు. ఆడ రేటు వల్లే బీటు కాలే. ఆ నుండి జమ్మికుంట వేయండు, ఆడగాలే. వరంగల్ వేయండు, ఆడగాలే. నీ పత్తి పైన మూడోయా ఈ పావు కిలో పత్తి ఏంటి నా బస్కిరాయలే బాగా అయితే ఆడవాళ్ళు అయితే ఆధార్ కార్డు ఫ్రీ ఉండు. నా బస్కిరాయలే బాగా అయితే నా పత్తి తీసుకొచ్చి నిచ్చికాడ వారేసిండు, ఆడ వేసిండా. మా దొరసానికి వారానికి 7 ఒక్క పొద్దులే.
ఏడొక్క పొద్దులే. మరి చుట్టపోడతే
వాడు బయట తినిపోడే, హోటల్లో పండి తినిపోడే.
బయట హోటల్ పండి,
ఆ పత్తి తీయ తాల్వా దీపం ముట్టియ, పత్తి తీయ తాల్వా దీపం ముట్టియ, పత్తి తీయ తాల్వా దీపం ముట్టియ. ఇంత పత్తి లేకుండా పోతానని మా రాజు ఏం చేసిండు, పత్తి తీసుకుపోయి సూర్లో పెట్టిండయ్యా. సూర్లో పెట్టాక సుందరికి ఎత్తపోయిందయ్యా ఆ
అవ్వా,
95 ఎకరాల పత్తి
పత్తిని.
95 ఎకరాల పత్తి
మళ్ళీ మా దొరసాని పత్తి లేదని మన ఇళ్ళ పండు తిరుగుతాను దీపం ముట్టియడానికి.
తిరుగుడే.
అంతేనా?
ఏ బ్రహ్మాండమైన అవుతుందే. పాయకాల్లో 10 పంకలు తిరుగుతాయి, ఇంటి గ్యాసును దింపవే.
పాయకాలను పంకలు పెట్టుకుంటారు, ఇంట్లో దీపం పెట్టుకుంటారా?
అరే కరెంట్ పోయినాక ఏం చేస్తారా?
క్యాండిలో దీపం పెడతారు.
బాగున్నాయా?
అరే ఇంకా హైదరాబాద్ అవతల 60 ఎకరాల అంగూర తోట ఉండే. ఈ అంగూర తోట మొత్తం పూతలేదు కాతలే అని మొత్తం కుప్పని తెచ్చి మొత్తం పీకేసిరా.
ఏం పెట్టిండ్రా?
కొత్తదంటే కొత్త సీడే.
అరే మాకు చెప్పరాదురా.
ఏ అబ్బో మీరు బతెట్టా?
అబ్బో మీరు బతకరా మీ సొల్లు
బాతపోలే బతకాలి కానీ.
ఏ మందు కొట్టులేదు, దానికి నీళ్ళు కట్టలేదా? ఎప్పుడు చూసినా పచ్చైనా ఉండాలి. లైన్లు వాళ్ళ సరికర్త వాళ్ళు నాటిండు.
సర్కారు తుమ్మా అంటే బాగా వస్తుందిలే.
ఏ 3 పనులు చేస్తాను. అది తుమ్మగా ఏ గొర్రెలకు మేకలకు పందులకు అక్కడికి వస్తుంది, కట్టెలు పొయ్యిలకు అక్కడికి వస్తాయి.
ఏం పనిరు?
ఎండాకాలం నేను లోట పట్టుకుని పోతే పొంటి చెప్పు కూర్చోవచ్చు. చల్ల చిత్తాపనే వాళ్ళు బ్యాన్ వారే.
అంతే. సెల్లి ఏ బ్యాలెన్స్ ఎక్కడ స్విచ్ ఆఫ్
అప్పుడు లాట్రూమ్ లేవరు, ఇప్పుడు ఇంటికో లాట్రూమ్ అయింది కానీ.
ఇప్పుడు
అంతే
అందుకేమి పర్వాలేదు బిడ్డ, బియ్యము బియ్యమన్నారే. మీ అమ్మాయి పోవడం నేను చూసిన, మా అబ్బాయిని మీరు చూసిండ్రు కొడుక అని ధర్మరాజు ఇక్కడ వీళ్ళతో ఉపగింతలు కాంగా రెండో వాడు భీమసేనుడి కళ్ళ చూసిండు.
బాబు.
అరే భీముడల్లా కళ్ళ చూసరా రాము రామ. పడ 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 పన్ను కొరికిరా రాము రామ. అన్న ఏ ఊరు వీళ్ళదున్నది రాము రామ, ఏ రాజ్యం వీళ్ళదున్నది రాము రామ. మన ఊరు కాదు, పల్లె కాదు, మన రాజ్యం కాదు, మన రాష్ట్రం కాదు అన్నా. సిరిసాపలు పడుతుంది, అట్లా పీట వేసిన గుసగుసలు గుల్లి పాపట్లు పెడతారు. వీళ్ళ ఊరెక్కడ పల్లె ఎక్కడ? చల్
ఏమి రాదమ్ముడా తమ్ముడా భీమయ్యా, ఏమి రాదమ్ముడా తమ్ముడా భీమయ్యా. తమ్ముడు వాళ్ళది ఇక్కడ కాదు అక్కడ కాదు, 780 ఆవిడ దూరాన వీరచక్రపురి పట్నం వేరే రాజు వీరచక్ర మహారాజు భార్య కమలాక్షి దేవి గర్భాన రూపకు సక్కల రూపవతి దేవికి మన కొడుకు రంబాల మహారాజుకు పెళ్లి ఖాయం ఎత్తున్నా తమ్ముడ భీమయ్యా, పెళ్లి ఖాయం ఎత్తున్నా తమ్ముడ భీమయ్యా.
ఇక్కడ కాదు అక్కడ కాదు, 780 దూరము వీర చక్రాపురి పట్నం వీర చక్ర మహారాజు భార్య కమలాక్షిదేవి కన్న బిడ్డ రూపవతి పెళ్లి కాని చేస్తున్నావా? చల్ ఈ పెళ్లి నచ్చలేదు నచ్చలేదా? ఈ పెళ్లి నచ్చబాయనా నచ్చబాయనా అన్నా
తమ్ముడ భీమయ్య అన్నయ్య, నాకు ఈ సంబంధం నచ్చలేదు అన్నవరా. ఈ సంబంధం నీకు ఎందుకు నచ్చలేదు?
పిల్ల మంచి
ఆ పిల్లకు మరి కులము తక్కువ ఉన్నదా, గుణము తక్కువ ఉన్నదా, లేకపోతే అన్నము తక్కువ ఉన్నదా? అరే ఎందుకు నచ్చలేదురా తమ్ముడ భీమయ్యా?
అలా కులం తక్కువ గుణం తక్కువ కాదు, రూపు తక్కువ కాదు అన్నా. మగవాళ్ళు చూస్తాం ఆడపిల్ల కొరకు పోవాలని ఆడల్లే మగపిల్ల కానీ కొరకొచ్చండి. ఆ పిల్ల చూస్తాం ఎన్ని జిల్లాలను తాలూకాలు ఎన్ని మండలాన్ని దాటిండ్రు. ఆ పిల్లకు కులమే తక్కువ గుణమే తక్కువ హ్యాపీ మంచి అంత అంగట్ల అమ్ముడు ఓపవున పరగలంగడి అంగడి ఒడ్డు ఉడు అంగడికి ఎందుకు వస్తుంది? ఆ ఎంత లంగో ఎంత దొంగ ఎంత ఇక్కడ దాకా వచ్చారు అన్నా. ఈ పెళ్లి నచ్చబాయనా నచ్చబాయనా? ఈ పెళ్లి రద్దు అయ్యవు రామ రామ రామ.
తమ్ముడా భీమసేన, అన్నా ధర్మరాజే, మరి ఆ ఎద్దు మంచి అంగట్ల అమ్ముడు పోకపోనా
ఎన్ని జిల్లాలు ఎన్ని తాలూకాలు
అంటే ఆ పిల్ల మంచి అక్కనే వాడని చేసుకోపోనా? దానికి కులమే తక్కువ ఉన్నదో, గుణమే తక్కువ ఉన్నదో, అందమే తక్కువ ఉన్నదో. అయినా పిల్లగానోళ్ళ పిల్ల జాడల్లో పోవాలి. పిల్లోళ్ళ పిల్లగాని జాడల్లో వచ్చిరంటే అన్నా లేదో మార్గం ఉన్నది, నాకు ఈ సంబంధం నచ్చలే అన్నాడు భీమసేనుడు.
నచ్చపోయాను కదా.
తమ్ముడా భీమసేన,
ఏం గట్టి కట్టిన మా వాళ్ళు.
తమ్ముడా భీమసేన, అట్లా కాదురా, ఆడదానికి అన్నదానికి ఎరక బాధ, కనని గొడ్డురాలకి ఏం ఎరకరా? ఆడపిల్లలు ఈడేరి ఇంట్లో ఉంటే ఏ తల్లికైనా ఏ తండ్రికైనా బాధే ఉంటుంది. అయినా పిల్లలు పిల్లగానులు పోవచ్చు, పిల్లగాను కూడా పిల్లలు రావచ్చు, దీనికి ఏమి తప్పలేదు తమ్ముడా, శాంతించు భీమయ్యా.
నువ్వు శాంతి అంటే కాదన్నా, ఈ మిసోళ్ళు వారం రోజుల బట్టి మసాలా నూరుతారు రొకల మండ.
నాకెవరు
నాకు అంతలేవాడు
పోయ్యా వాడెవడే పిలుచుకో.
వీడెవడా అని పాంచారు. మీరు అందరూ చంద్రదీపాల లెక్క మీరున్నారు, మొద్దుకు మొద్దు ఏమన్నాడు వీడు ఎక్కడున్నాడు?
కాట్లా కాట్ల కోడి మోతున్నట్టున్నాడు కర్యగా.
అయ్యా వాళ్ళు ఎవరో కాదురా, రెండవ వాడు మా తమ్ముడు భీమసేనుడు నాయన.
మీ తమ్ముడు భీమసేనుడా?
అవును,
మరి మీరు నలుగురు ఓ తీరుంటే వాడు
అయ్యో ఇదే
బకాసురుడిని వధించిన, కీచకుడిని వధించిన.
నువ్వా?
అరే నువ్వు ఎట్లా దూరం ఉండి మాట్లాడరా.
కానీ బిడ్డ ఒక్క తల్లి కడుపులో నలుగురు అన్నదమ్ములు పోతే అందరూ ఒక రకంగా ఉంటారా?
నువ్వు శాంత అంటే ఊకున్నా, లేకపోతే ఇప్పుడే షార్ట్
60 పుట్ల గాయతోడు ఒక్క దెబ్బ చేస్తే ముద్దయిపోతారు మీరు.
నిన్ను చూస్తేనే భయం అవుతుంది మాకు.
60 పుట్ల కదా అది.
అవును బిడ్డ, ఎందుకంటే ఒక్క తల్లి కడుపులో నలుగురు అన్నదమ్ములు పుడితే నౌకరి కావచ్చు, ఒకడు తాగుబోతాడు కావచ్చు.
ఏమైందే
ఎవరి తలరాత ఎట్లుంటే గట్ల జరిగితే మనం ఎన్నో అంటాం.
తాగుబోతున్న పని అయ్యమయ్యా. వానికి ఏడు రాయి అంటే వాడికే కాళ్ళు తప్ప కైలాసం.
అంతేనా?
ఎందుకంటే వాని పెన్నం పోతుందన్నారు అందా, పిల్లలు పోతుందన్నారు అందా, సంసారం పోతున్నారు అందా.
నేర్చుకుంటారు వాళ్ళకే వాళ్ళు నేర్చుకుంటారు వాళ్ళు వాళ్ళు.
అంతేనా? అందుకేమీ పర్వాలేదు బిడ్డ, అన్ని రకాలుగా మీరు ఇక్కడనే మాట్లాడుకొని పోతారా? మా తమ్మయ్య అక్కడికి వచ్చి మాట్లాడుకోమంటారా? మా తమ్ముడు జర కోపంగా ఉండేవాడు, మన మాటలు ఏం పట్టించుకోకండి. కానీ మీ అమ్మాయి మాకు నచ్చింది, మా కొడుకును మీరు చూసిరు, అన్ని రకాలు ఇక్కడ నేను మాట్లాడుకుని పోతారా, లేకపోతే మమ్మల్ని అక్కడికి వచ్చి మాట్లాడుకోమంటారా బిడ్డ?
అయ్యా మా ఇష్టమే మీ ఇష్టం, మీ ఇష్టమే మా ఇష్టం, మా నచ్చితే మా రాజు నచ్చినట్టేనయ్యా.
అన్ని రకాలు ఇక్కడనే మాట్లాడుకొని వెళ్ళిపోదాం అన్నప్పుడు నాయన బ్రాహ్మణయ్య పిల్లగాని పేరు రంపాల మహారాజు, పిల్ల పేరు రూపుకు సకల రూపవతి దేవి. వీళ్ళకి సంవత్సరం పెళ్ళిందా చూడు అన్నప్పుడు ఆ వచ్చిన బ్రాహ్మణులు చూడు పాలల్ల పంచము పాలల కడిగి, నీళ్ళ పంచము నీళ్ళ కడిగిన్లు.
పిల్లగాంది బంగారు పాదం, పిల్ల రాయి పాదం, రాయిల బంగారం కత్త బంగారు రాయి కత్తది మరలే అని చెప్పిండ్రు. పిల్లగాని దేవగణం, పిల్ల రాసగణం. ఎందుకంటే రాజులు దేవత తిరిగి మాట్లాడితే మరలే అని చెప్పిండ్రు. పిల్లగాని గోవు వరకు, పిల్లది మేక వరకు, మేకలు గోవులు తిరిగి మెత్త కాదు మీరలే అని చెప్పిండ్రు. పిల్లగాని ఎండి పాదం, పిల్లది పైడి పాదం, ఎండ్లో పైడి కడితే పైడి ఎండి కడితే మెరలే అని చెప్పిండ్రు. పిల్లగాంది అటువంటి చూస్తావా మరి చక్కని లగ్నమూర్తం ఉన్నది. కానీ ఒక ముచ్చటయ్యా, నీ కొడుకు పేరు మీద ఆ పిల్ల పేరు మీద ఆదివారం లగ్గం ఉన్నది.
ఏ ముచ్చట నాయన?
బుధవారం నాగల్లి నేడు వచ్చినది, నాలుగు వస్తువులు నాగల్లి నేడు వచ్చినది.
ఆదివారం పొద్దుగాల లగం, బుధవారం నాగెళ్ళంటే నీ కొడుకు రంపాల మహారాజుకు నాలుగు నాగ వెళ్ళి వచ్చిందయ్యా. దేవత కాలం నాడు పుట్ట పుట్టల ఎల్లు భూలోక రంబరైక మీది ముత్యాల వేగల్ల తల్లి కమలుండి ఆడబిడ్డ కన సారి ఎల్లమ్మకు నాలుగు నాగ వెళ్ళి వచ్చింది. ఈ వల్ల నీ కొడుకు రంపాల మహారాజుకు పుట్టు లగం నాలుగు నాగ వెళ్ళి వచ్చిందన్న ఓరే కొడుక, పుట్టు లగం కావాలి పెట్టు లగం అంటే ఎత్తి వేల లగం ఏడేళ్ల కన్నా కాదన్నారు.
అయ్యా లగ్గం కోట్లు వేసిందే ఓ అమ్మాలారా. ఆదివారం లగ్గం బుధవారం నాగలి లగ్గం కోట్లు వేసిండ్రు. పిల్లవాళ్ళ కూడా ఇచ్చిన పిల్లలు తీసుకున్నారైనా.
సరే బిడ్డ అని అప్పుడు వచ్చిన బ్రాహ్మణులు నాయన వెళ్ళొస్తామని అప్పుడు వచ్చిన భట్టు బ్రాహ్మణులు
అయ్యా మరి
ముందుకు 3 అడుగులు
బాబు డాడీ
పోదామా?
పోదాంబా.
పోదామని ముందుకు 3 అడుగులు వేసి పోతాను బ్రాహ్మణులు. అప్పుడు పోయే బ్రాహ్మణుల కళ్ళ చూసినప్పుడు
అయ్యా శనివారం పల్లాకి పంపిస్తాం, పిల్లలు రారు.
కానీ ఒక్క మాట బిడ్డ, ఈ పెళ్లి లగ్గమ లగ్గమే, కానీ మాకు 10 కొడుకులు లేరు, 10 మంది బిడ్డలు లేరు, 11 మంది పొత్తులో ఒక్క కొడుకు మాకు.
ఏం మాట?
ఈ కొడుకు పెళ్లి మీ ఇంటికాడ చేసినాక ఇంకో కొడుకు ఉండబడికే నా ఇంటి ముందర పెళ్లి చేసుకుంటానా, ఇంకో బిడ్డ ఉండబడికే నా ఇంటి ముందర పెళ్లి చేసుకుంటానా, నాకు కట్నాలు కానికి లేదు, అవసరం లేదు, పిల్లని పైడి పోసి నా ఇంటికి తోలు బిడ్డ, ఇక్కడనే లగ్గం నాగలు అన్నీ ఇక్కడనే చేసుకుంటాం.
అరే రే రే ఎంత మాట అన్నావయ్యా. 10 మంది చెప్తాను, ఎంత పెండ కూరలు కలుగుతున్నా అడవిలో పెళ్ళింటి మూడు చేసేయాలి. అడవిలో లగ్గం కాబట్టి లగ్గం మా ఇంటికాడనయ్యా. నా ఏ మా
ఏ మా ఇంటికాడ లగ్గం
మా ఇంటికానే,
ఇంటికానే మా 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 ఇంటికానే
మా ఇంటికానే, మా ఇంటికానే, మా
ఆగురా
లగ్గం మా ఇంటికానే లగ్గం
ఇంటికానే, మా ఇంటికానే,
ఆగు బిడ్డ, నీ లొల్లి పాడువాడ
మా ఇంటికా అనరావురా.
మా ఇంటికానే ఆగో.
కదరా. ఇయ్యమన్నప్పుడు కయ్యమే అయ్యా, మరి ఇయ్యమన్నప్పుడు ఏదో ఒకటి లొల్లి ఉంటుంది.
ఇయ్య పైసలు ఎప్పుడైనా ఉంటుంది.
కానీ మీ రాజుకు ఒక్క బిడ్డ, మాకు ఒక్క కొడుకు, మా ఇంటికల్లా లగ్గమని మేమంటున్నాం, మీ ఇంటికల్లా లగ్గమని మీరంటారు. 10 మందిలో పోయేది ఎందుకు లక్ష్యం మనం చెప్పేది బిడ్డ, ఇల్లు పెట్టుకున్న సమస్య పరిష్కారం కాదు. ఆదివారం లగ్గం వచ్చింది, బుధవారం నాగేళ్ళు వచ్చింది, శనివారం సాయంత్రం పల్లాకి పంపించండి, ఆదివారం పొద్దున మేము అక్కడికి వస్తాం, లగ్గం అవుతుంది. సోమవారం నాడు నా ఇంటికి సాగదోలితే మంగళవారం నాడు వేళ బుధవారం నాడు నా ఇంటికాడ నాగవెళ్ళి చేసుకుంటా. లగ్గం మీ ఇంటికాడ నాగెళ్ళి మా ఇంటికాడ, మీ ఇంటికాడ పండుగ మా ఇంటికాడ పండుగ, మీరు బాధపడద్దు మేము బాధపడద్దు నాయన. చాలా
మంచిగా ఉన్నదయ్యా లగ్గం మా ఇంటికాడ, నా ఇల్లు మీ ఇంటికాడ.
ఏ మంచి మంచి పెద్ద మనిషి అంటే ఇట్లా ఉండాలి.
బాధలేదు.
ఆడ ఎగరచ్చు, ఈడ ఎగరచ్చు, ఆడ తాగచ్చు, ఈడ తాగచ్చు.
ఈడ పప్పన్న ఆడ పప్పన్న.
గది కావాలి మనకు, ఉదయానికి ఇది కావాలి.
బ్రాహ్మణులు తాగుతలేరా? మన ఎన్నపల్లి కాడ గుడ్డయ్య గారు ఉన్నాడు.
ఇక లక్ష్మణ్ ఎందుకు సచ్చిన వారం ఎందుకురా?
ఏడు అరే చచ్చిపోతే ఆయన రాయి పెళ్లి చేయలేవా?
నానాడు బ్రాహ్మణులు బయలుదేరిందే రంపారాజు పూట పట్టుకొని కానీ లగ్గం కూడా పట్టుకొని చక్రాపురి పట్టము. అరే నల్లని బొగ్గు
నల్లటి బొగ్గు రక్తం తీసి
సింగరేణి కైసీలో
రేణుకై దండించిన తీగడి వక్కు
గనగన గనగన గంట కొట్టగా బిలబిల బిల్ల
గంట కొడతగా మిలమిల మిల్లలురికి వచ్చరా.
అయ్యదెచ్చిన సద్ది రొట్టెను సంబరంబుతో ఇప్పి చూసి గంట కొట్టి గడియారం ఇచ్చిరి, సైడ్ కొట్టి నీకు సైకిల్ ఇచ్చిరి. గంట కొట్టి గడియారం ఇచ్చిరి, సైడ్ కొట్టి నీకు సైకిల్ ఇచ్చిరి. కడుపుల పేగులు ఖరాబైతే బెల్లం ముద్దలు నోట పెట్టి కట్టమో చక్కకాయనొత్తలేని సుట్టబట్టని నెత్తిన పెట్టి అగ్గి కొరకు నువ్వు బొగ్గు పోతే కష్టపెట్టిరి కంపెనీ దొరలు. నీ కంపెనీ కాయలేదిరా, నీ కంపెనీ కాయలేదిరా, ఆయిల్ పొందాలయ్యరా, ఓపెన్ కష్టములు వచ్చారా, నీ పొట్ట మీద వచ్చారా. ఆడికెళ్ళి బ్రాహ్మణులు చూడు ఎడవస్తా ఉన్నారమ్మా. ఆహా, వీరా చక్రపురి పట్టం వచ్చి అయ్యా గిట్టగా గిట్ట అని చెప్పుడుతో
చిన్న ఏ జుటి
వీర చక్రమారదు అనుకున్నాడు. నేను గంతదండి పండ్లకు అప్పుడు నైతానా. పాండవులంటే తక్కువలుగా ఎర్ర శివ కూడా అని తలపెట్టు గంత పాండవులు చూస్తాను ఎప్పుడు నైతానా. నా బిడ్డ ఏనాడు చేసుకున్న పుణ్యం ఉన్నదేమో. ఐదు తలలు ఐదు అత్తనండి చూడు, ఐదు తలలు చూస్తా సాయి పెద్ద చేసి రంపారాజుకు నా బిడ్డ ఇస్తారనా అని. అయ్యా సంబూర పడతాడమ్మా ఓ దేవుడా, సంతోషపడతాడమ్మా వీర చక్రారాజు. ఏనాడు చేసుకున్న పుణ్యమో. పాండవులంటే తక్కువలు కాదు. సూర్యుని వలన పుట్టిండు అటువంటి చూస్తాం ధర్మరాజు, యమధర్మరాజు పుట్టిన వరాన పుట్టిండు అటువంటి చూడు భీముడు, ఇంద్రుని వలన పుట్టిండు అటువంటి అర్జునుడైనా. అయ్యా దేవతల వరాన
పుట్టినల్లో
దేవతల వరాన పుట్టినోళ్ళ,
పుట్టినల్లో
దేవతల ఓడించిన వాళ్ళు ఓ దేవుడా.
దేవుడా.
గజా ఏనుగని తీసుకువచ్చి గానాడు చూస్తాం, ఆనాడు తెల్లటేనుగని తీసుకువచ్చి వాళ్ళవాడు గజ పూజ చేసిర్రు. ఆనాడు పార్వతి పరమేశ్వరుని మరి ఇంద్రలోకం అటువంటి భూలోకం తెచ్చినారా.
దేవలోకం మీద దేవేంద్రుని ఓడించి గజైన తీసుకువచ్చి గజైన పూజ చేసి పార్వతి పరమేశ్వరుని ఓడించిన వాళ్ళు పాండ్లకు కొడుకు రంపారాజు నా బిడ్డ ఇస్తా అని ఇయ్యా సంబూర పడతాడమ్మా ఓ దేవుడా. నా బిడ్డ రూపవతి రూపమా, ఏనాడు ఏ పుణ్యం చేసినావా, ఏనాడు ఏ పుణ్యం చేసుకున్నా బిడ్డకు అంత ధర్మరాజులకు అంత పాండులకు కొడలు కొడలు అవుతున్నావు బిడ్డ. ఎర్రసీమ కూడా అని తలపెట్టని సంబరపట్టులు ఆ బిడ్డకు మాట చెప్పిండు. గంతదండి పాండులే నా ఇంటికి వస్తారంటే నా ఇల్లు గిట్ల ఉండద్దు, నా ఊరు గిట్ల ఉండద్దా అని. మగవాని పెళ్లి చేసుడు సాధ్యం, ఆడవిల్ల పెళ్లి చేసుడు అసాధ్యం. ఎంత సిరివంతుడు కానీ ఆడవిల్ల పెళ్లి చేసుకోవడానికి కానీ ఇష్టం ఇచ్చే ఇయ్యాలి, మన ఖర్చులకు కావాలి. ఆడవిల్ల పెళ్లి చేయాలంటే అసాధ్యం. దేవ పనసలు కొట్టి దేవ పందిరి వేసేనా, పనసలు కొట్టి దేవ పందిరి వేస్తాడా, నిమ్మలు కొట్టి నీడాలేస్తాడా, నిమ్మలు కొట్టి నీడాలేస్తాడా, ఆకాశమంతా అరుగులు వేస్తాడా, భూదేశంతా గద్దెలు వేస్తాడా, పచ్చ నాకు పందిరిలే ఉన్నాయి, పైడాకు తోరణాలే ఉన్నాయి. నాకు అన్నదమ్ములు లేరు, అక్క ఎల్లలు లేరు, చూడ చుట్టాలు బాడబలం లేదు, ఊరే చుట్టాలు ఊరే బలగం అని అవ్వలారు అందరిని పిలిచిండు. వాడవాడ వీధి విరిగి పందిరి లేపిస్తాండే. మీరే చుట్టాలు మీరే బంధువుల వలారా, నా బిడ్డ పోయేదాకా మీరు సహకరించురని మందరికి దండం పెడితే ఊరంతా కలిసి అయ్యను పుణ్యాత్రు అని మనిషోపాని ఎత్తా ఉన్నారా.